భర్త మహాశయులకు విజ్ఞప్తి. మన మాస్ మహారాజు Raviteja ఇంకా కిషోర్ తిరుమల కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమా సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ పోటీలో అయితే రిలీజ్ అయింది. రీసెంట్ గా ఈ సినిమా టీం ట్రైలర్ రిలీజ్ చేశాక బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా పైన కొంతవరకు ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏర్పడ్డాయి. ఒక విధంగా ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఆ ఎక్స్పెక్టేషన్స్ కి ఈ సినిమా అయితే రీచ్ అయిందని చెప్పాలి. టాక్ పరంగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి మిక్స్డ్ టాక్ అయితే నడుస్తోంది. సంక్రాంతి కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాని ఈజీగా ఓన్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఫస్ట్ హాఫ్ వరకు సినిమా బాగానే ఉన్నా కానీ సెకండ్ హాఫ్ లో రొటీన్ స్టోరీతో పాటు రిపీటెడ్ సీన్స్ ఎక్కువగా ఉండటంతో మన తెలుగు ఆడియన్స్ నుంచి ఈ సినిమాకి మిక్స్డ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి రెస్పాన్స్ పరంగా ఎలా ఉన్నా కానీ కలెక్షన్స్ పరంగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే ఆల్మోస్ట్ 20 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. ఇంకా ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే నైజాం ఏరియాలో 5 కోట్లు, సీడెడ్ లో 2.05, ఆంధ్రాలో 8 కోట్లు, టోటల్ గా మన 2 స్టేట్స్ లో 15, కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.50. ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర 2 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమాకి ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర 20 కోట్ల బిజినెస్ అయితే జరిగింది. భారీ ఎక్స్పెక్టేషన్స్ తో దిమ్మ తిరిగే పోటీలో రిలీజ్ అయిన ఈ సినిమాకి డే 1 రోజు ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మన తెలుగు సినిమా వర్గాలు సైతం భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాయి. ఈ సినిమా టాక్ ని బట్టి చూస్తే ఈ సినిమాకి డే 1 రోజు ఆల్మోస్ట్ 8 కోట్ల రేంజ్ లో షేర్ వచ్చే అవకాశం ఉందని చెప్పాలి. మిక్స్డ్ టాక్ కూడా ఉంది కాబట్టి ఈవినింగ్ మరియు నైట్ షోలతో ఈ సినిమాకి ఎక్కువ కలెక్షన్లు వస్తాయా తక్కువ వస్తాయా అనేది మరికొన్ని గంటల్లో అయితే తెలిసిపోతుంది. మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమాకి డే 1 50% కలెక్షన్స్ రికవరీ అయ్యే అవకాశం అయితే ఉందని చెప్పాలి. 8 కోట్ల షేర్ అంటే 20 కోట్ల రేంజ్ లో గ్రాస్ నెంబర్ ను ఈ సినిమా సాధించే అవకాశం అయితే ఉంది. ఒక విధంగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఇది మంచి నెంబరే అని చెప్పాలి. కాంపిటీషన్ లో the Raja Saab సినిమాతో పాటు మనశంకర వరప్రసాద్ గారు సినిమాకి కూడా బ్లాక్ బస్టర్ టాక్ రావడం మెగాస్టార్ బాక్స్ ఆఫీస్ దగ్గర భారీగా డామినేట్ చేస్తున్నారు. మన మాస్ మహారాజా Raviteja సినిమాకి కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ టాక్ అయితే వచ్చింది. డే 1 రోజు ఈ సినిమాకి వర్కింగ్ డే అయినప్పటికీ కూడా ఆల్మోస్ట్ 80% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.